ఫిబ్రవరి 1 నుండి రిజిస్ట్రేషన్ చార్జీలు పెరుగుతాయన్న ప్రచారం నేపథ్యంలో రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో రద్దీ పెరిగింది. పెరిగే రిజిస్ట్రేషన్ చార్జీలు తమకు భారం అవుతాయని, కొంతలో కొంతైనా మేలు కలుగుతుందని రిజిస్ట్రేషన్ చేసుకునే జనం రిజిస్టర్ ఆఫీస్ ముందు క్యూ కట్టారు. అయితే సర్వర్లు సహకరించకపోవడంతో, ఆన్లైన్ ఆలస్యం కావడంతో ఫిబ్రవరి 1 నుంచి కాకుండా మరికొన్ని రోజులు రిజిస్ట్రేషన్ చార్జీలు పెంచకుండా ఉండాలని ప్రజలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు రిజిస్ట్రేషన్ కోసం పెద్ద ఎత్తున తరలిరావడంతో రిజిస్ట్రేషన్ కార్యాలయంలో కూడా కొందరు డబ్బులిచ్చిన వారికే ముందు రిజిస్ట్రేషన్ చేస్తున్నారన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి.
రిజిస్ట్రేషన్ చార్జీలు ఫిబ్రవరి 1 నుంచి పెరుగుతున్నాయి కాబట్టి మేము ముందుగా 2 రోజులు ముందుగా వచ్చాము. ఈరోజు రిజిస్ట్రేషన్కి వచ్చి మధ్యాహ్నం వచ్చాము 2 గంటలకు. ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం వలన కొంత డిలే అవుతున్నది, ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. కాబట్టి ఏదైనా ఉంటే వీలైతే 2 రోజులు పెంచకుండా, రేట్లు పెంచకుండా ఎక్స్టెన్షన్ చేయవలసిందిగా కోరుచున్నాము.